Welcome to PVR News. గృహ వినియోగదారులకు విద్యుత్ బిల్లుల భారాన్ని తగ్గించి ఉచిత విద్యుత్ను అందించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని విద్యుత్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సింగయ్య మాచర్ల పట్టణ ప్రజలకు పిలుపునిచ్చారు. విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ కార్యక్రమంపై మాచర్లలో విద్యుత్ శాఖ కార్యాలయం నుంచి రింగు రోడ్డు సెంటర్ మీదుగా బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మానవహారంగా ఏర్పడి సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్ కార్యక్రమంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సింగయ్య మాట్లాడుతూ, ఈ పథకం ద్వారా ఇంటి కప్పులపై సోలార్ రూట్ మ్యాప్ ను రాయితీతో నిర్మించుకొని నెలకు 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పొందే అవకాశం ఉందని ఆయన స్పష్టం చేశారు. ప్రధాని సూర్యఘర్ పథకం యొక్క ప్రయోజనాలు, దరఖాస్తు విధానాన్ని పట్టణ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఏడీఏ రామయ్య, ఏఈ కోటేశ్వరరావు, పలువురు విద్యుత్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
Okay sir.
ఈరోజు అంటే సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే నినాదంతో సెంట్రల్ గవర్నమెంట్ మనకి జిఎస్టీలో తగ్గించినటువంటి ఆ పర్సంటేజ్ ఆఫ్ దీన్ని బట్టి సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనేటువంటి కార్యక్రమాన్ని విరివిగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి అనే ఉద్దేశంతో విద్యుత్ శాఖ ఈరోజు కేటాయించారు 18వ తారీఖున. ఈరోజు మన మాచర్ల డివిజన్లో ఉన్నటువంటి 11 మండలాల మండల హెడ్ క్వార్టర్లో, సబ్ డివిజన్స్లో, అట్లానే డివిజన్ హెడ్ క్వార్టర్లో కూడా ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రజల్లోకి తగ్గినటువంటి జిఎస్టీ వల్ల ముఖ్యంగా ఎలక్ట్రికల్ అప్లయన్స్ అయినటువంటి సోలార్ ప్యానల్స్ కానీ, సోలార్ ఇన్వర్టర్స్ కానీ, మిగిలినటువంటి రెన్యూవబుల్ ఎనర్జీ రిసోర్సెస్, పునరుత్పాదక ఎనర్జీ ఉత్పత్తి చేసేటువంటి పరికరాల్లో తగ్గినటువంటి రేటు గురించి వివరించి దాన్ని ఎక్కువ మంది వినియోగించుకొని దాని ద్వారా సౌర ఫలకాలు ఎక్కువ పెట్టి పిఎం సూర్య గారి కింద లబ్ధి పొందాలనేది ప్రధాన ఉద్దేశము. ఈ జిఎస్టీ తగ్గించడం అనేది అంతకుముందు 12% ఉండేది ఈ రెన్యూబుల్ ఎనర్జీ ఎక్విప్మెంట్స్ మీద, ఇప్పుడు అది 5%కి డౌన్ అయింది. అంటే ఆల్మోస్ట్ మనకి 7% తగ్గింది కాబట్టి దాని కరస్పాండింగ్ అమౌంట్ సుమారుగా 3 కిలోవాట్స్ లోడ్ పెట్టుకున్నటువంటి పిఎం సూర్య గారి కింద రిజిస్టర్ చేసుకున్నటువంటి వినియోగదారులకి సుమారుగా 14 నుంచి 15 లక్షలు, 15,000 అమౌంట్ తగ్గుతుంది. అందువల్ల వినియోగదారులు ఆ రకంగా ఒక పక్క 3 కిలోవాట్స్ పెట్టుకుంటే 78,000 సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీతో పాటుగా ఈ జిఎస్టీ తగ్గినందువల్ల ఇంకో 14,000 15,000 అదనంగా తగ్గుతుంది. కాబట్టి వినియోగదారులందరూ కూడా 3 కిలోవాట్స్ పెట్టుకుంటే సుమారుగా 80 నుంచి 90 లక్షలు, 90,000 దాకా మనకి అమౌంట్ తగ్గుతుంది. ఈ తగ్గినటువంటి దీన్ని ప్రతి ఒక్క వినియోగదారులు ఉపయోగించుకొని పిఎం సూర్య గారి కింద సూర్య ఫలకాలను అమర్చుకోవాలని చెప్పేసి విరివిగా ప్రచారం చేయడం జరిగింది. మాచర్ల మా డివిజన్ ఆఫీస్ నుంచి మా సిబ్బంది అందరూ ఒక ప్రొఫెషన్లా తీసుకుంటూ వెళ్ళి టౌను పురవీధుల్లో, ప్రధానమైనటువంటి వీధుల్లో తిరుక్కుంటూ ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఒక మానవహారంగా ఏర్పడి అక్కడ ప్రజల అవగాహన కల్పించడానికి ఈ పాంప్లెట్లు, ఈ ఫ్లెక్సీల ద్వారా వివరించడం జరిగింది. ఈ పిఎం సూర్య గారి గురించి గతంలో కూడా చాలాసార్లు వివరించడం జరిగింది. 1 కిలోవాట్ పెట్టుకుంటే 30,000 సబ్సిడీ వస్తుంది, 2 కిలోవాట్స్ పెట్టుకుంటే 60,000 సబ్సిడీ వస్తుంది, 3 కిలోవాట్స్ పెట్టుకుంటే 3 కిలోవాట్స్ కానీ అంతకంటే ఎక్కువ పెట్టుకున్నా సరే టోటల్గా 78,000 సబ్సిడీ వస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. ఇదంతా కూడా ఫ్రెండ్లీ యూజర్గా ఉన్నటువంటి పిఎం సూర్య గారి పోర్టల్లో ఆన్లైన్లోనే అప్లికేషన్ రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి ఎనర్జీ మీటర్ పెట్టి సింక్రనైజ్ అయ్యే వరకు కూడా ఏ ఆఫీస్ని కూడా కలిసే పని లేకుండా జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. దీని గురించి విద్యుత్ వినియోగదారులు 1200 దగ్గర నుంచి 2000, 3000 కట్టే వివిధ రకాలైనటువంటి వినియోగదారులు 1200 లేక 1000 రూపాయలు కట్టేవాళ్ళు 1 కిలోవాట్ పెట్టుకోవచ్చు. 1500 నుంచి 2000 దాకా కరెంటు బిల్లు కట్టేవాళ్ళు 2 కిలోవాట్స్ పెట్టుకోవచ్చు. 3000, 3500 అంతకంటే ఎక్కువ వచ్చేటువంటి వినియోగదారులు 3 కిలోవాట్స్ పెట్టుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. మనం కట్టేటువంటి కరెంటు బిల్లు సపోజ్ ఉదాహరణకు మీకు వివరిస్తాను. ఉదాహరణకి 3 కిలోవాట్స్ పెట్టుకునేటువంటి కన్జ్యూమర్ సాధారణంగా వాళ్ళకి కరెంటు బిల్లు 3500 నుంచి 4000 దాకా కరెంటు బిల్లు వస్తూ ఉంటుంది నెలకి. వారు కనుక పిఎం సూర్య గారి కింద పథకం కింద 3 కిలోవాట్స్ లోడ్తో ఉన్నటువంటి ప్యానల్స్ అమర్చుకున్నట్టయితే వాళ్ళకి సింక్రనైజ్ చేసినటువంటి మరుక్షణం నుంచి మంత్ నుంచి కరెంటు బిల్లు జీరో వస్తుంది. వాళ్ళు రెగ్యులర్గా కట్టేటువంటి 4000 లేక 3500 కరెంటు బిల్లుని ఈ సూర్య పరకాలు పెట్టుకోవడానికి కనుక లోన్ ద్వారా తీసుకున్నట్టయితే ఒక 3 ఇయర్స్ లేక 4 ఇయర్స్ ఈఎంఐ రూపంలో ఈ కరెంటు బిల్లు కట్టేటువంటి కరెంటు బిల్లుకు బదులుగా డిపార్ట్మెంట్ కట్టే కరెంటు బిల్లుకు బదులుగా బ్యాంక్లో లోన్ రూపంలో కనుక కట్టేస్తే 3.5 4 ఇయర్స్ లోపల ఆ లోన్ మొత్తం క్లియర్ అయిపోతుంది. అక్కడ నుంచి మనకి కరెంటు బిల్ జీరో వస్తుంది, పెట్టిన దగ్గర జీరో వస్తుంది. కాకపోతే మనం పెట్టినట్టు ఇన్పుట్కి మన రాబడికి మళ్ళా కవర్ అవడానికి ఈఎంఐ రూపంలో బ్యాంకులో కడతాం కాబట్టి 3.5 4 ఇయర్స్లో ఈ టోటల్ ఈ పిఎం సూర్య గారి కింద పెట్టినటువంటి పరకాలన్నీ కూడా కాస్ట్ క్లియర్ అయిపోతుంది. అక్కడ నుంచి అంటే ఇంకా 4th year లేక 5th year మనం పెట్టుకున్న ఈఎంఐని బట్టి అప్పటి నుంచి మన కరెంటు బిల్లు జీరో వస్తుంది. ఎంతకాలం జీరో వస్తుందని చెప్పంటే సుమారుగా మనకి పిఎం సూర్య గారి కింద అమర్చినటువంటి ప్యానల్ యొక్క లైఫ్ 25 సంవత్సరాలు. మనకు ఫస్ట్ 5 ఇయర్స్లో కనుక మనం పెట్టినటువంటి ఇన్పుట్ సబ్సిడీ, ఇన్పుట్ క్యాపిటల్ ఏమవుతుందో అది క్లియర్ అయిపోద్ది. ఇంకా రిమైనింగ్ 20 ఇయర్స్ కూడా మనం ఫ్రీగా కరెంట్ని without paying single pay to department కరెంట్ని యూజ్ చేసుకోవచ్చు. అట్లానే 2 కిలోవాట్ పెట్టుకునే వాళ్ళు కూడా ఇదే ఫార్ములా అప్లై చేసుకుంటే వాళ్ళు కూడా current bill 3.5 4 years లోపు మనం పెట్టినటువంటి పెట్టుబడి అంటే పిఎం సూర్య గారి కింద ఈ సూర్య పథకాలను పెట్టుకున్నటువంటి కాబట్టి అయ్యే ఖర్చు 3.5 4 ఇయర్స్లో క్లియర్ అయిపోతుంది. ఆ రిమైనింగ్ 20 ఇయర్స్ అంతా కూడా మనకి ఎలక్ట్రిసిటీ ఫ్రీగానే సౌరశక్తి ద్వారా మనకి విద్యుత్ శక్తి వస్తుంది కాబట్టి మనం కరెంటు బిల్లు కట్టే పని ఉండదు. అదే కాకుండా మన కరెంటు బిల్లు జీరో అవడంతో పాటుగా మనం ఏదైనా వేరే సందర్భాల్లో మన ఇంట్లో లేనప్పుడు లేకపోతే వేరే ఏదైనా ఊరు పోయినప్పుడు అట్లాంటప్పుడు ఆ ఎక్సెస్ జనరేషన్ ఉంటుంది. మనం వాడుకోకుండా సూర్యరశ్మి ద్వారా జనరేషన్ అయినటువంటి ఆ యూనిట్లు కూడా డిపార్ట్మెంట్కి ఎక్స్పోర్ట్ అవుతాయి. ఎక్స్పోర్ట్ ద్వారా రికార్డ్ అయినటువంటి ఆ యూనిట్లు కూడా మీకు ఒక్కొక్క యూనిట్కి 2 రూపాయలు 9 పైసలు చొప్పున మీకు మళ్ళీ రీపేమెంట్ చేస్తారు, మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ జమ అవుతుంది అది. సో పిఎం సూర్య గారి వల్ల కరెంటు బిల్ జీరో అవడంతో పాటుగా మనకి ఒక సామాజిక బాధ్యత ఒకటి దాగి ఉంది దీనిలో. అదేంటంటే మనం ఇక్కడ ఒక యూనిట్లు కరెంటు వాడుకుంటున్నామంటే ఎక్కడో కోలార్ మైన్స్లో బొగ్గుని త్రవ్వాలి, అది మళ్ళీ ఇంకో ప్లేస్కి ట్రాన్స్పోర్ట్ చేసి నది వాటర్ ఉన్నటువంటి ప్రాంతానికి ట్రాన్స్పోర్ట్ చేసుకొని అక్కడ దాన్ని బర్న్ చేసి బాగా కాల్చేసి వచ్చినటువంటి స్టీమ్ ద్వారా మాత్రమే థర్మల్ యూనిట్ జనరేట్ అవుతాయి. సో ఈ ప్రాసెస్ అందరూ కలిపి కానీ లేదా ఆ బొగ్గుని కాల్చినప్పుడు రిలీజ్ అయ్యేటువంటి కార్బన్ సమ్మేళనాలు కానీ మనకున్నటువంటి పర్యావరణాన్ని బాగా ధ్వంసం చేస్తున్నాయి. భారీగా మన భూమి యొక్క భూగోళం యొక్క గ్లోబల్ వార్మింగ్ అని చెప్పేసి మనం వింటూ ఉన్నాము. ఆ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. గ్లోబల్ వార్మింగ్ ప్రధానమైనటువంటి శత్రువు కార్బన్ సమ్మేళనాలు. ఈ కార్బన్ సమ్మేళనాలు రిలీజ్ చేయడంలో మనం కాలుస్తున్న బొగ్గు ద్వారా జరుగుతుంది. కాబట్టి ప్రధానమైనటువంటి మన శత్రువు, పర్యావరణానికి ప్రధానమైన శత్రువు కార్బన్ని జీరో చేయొచ్చు. ఎందుకంటే సూర్యలక్ష్మి మనకి అది ఒక అంతం లేనటువంటి అనంతమైన శక్తి అది. దానివల్ల ఎటువంటి పొల్యూషన్ లేదు మనకి. అంటే మన సామాజిక బాధ్యతగా భూమి మీద ఉన్నటువంటి పర్యావరణాన్ని కాపాడటంలో మన పాత్ర పోషించడం అవుతామని చెప్పేసి అని, ఆ రకంగా సామాజిక బాధ్యతలు కూడా ఒక భాగస్వాములు అవుతారని చెప్పేసి అని మీ అందరు రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి వినియోగదారులందరూ కూడా మనకి మాచర్ల టౌన్లోనే ఒక ముగ్గురు వెండర్స్ రిజిస్ట్రేషన్ చేసినట్టు వెండర్స్ అందుబాటులో ఉన్నారు. వారిని సంప్రదించైనా సరే లేదా మా డిపార్ట్మెంట్ వారిని సంప్రదించైనా సరే ఈ విద్యుత్ సూర్య ఫలకాలని పెట్టుకొని మీ బిల్లును జీరో చేయడంతో పాటుగా పర్యావరణాన్ని రక్షించడంలో మీ పాత్ర పోషించాలని చెప్పేసి అని అందరినీ పేరు పేరున రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన నియోజకవర్గంలో 10,000 పిఎం సూర్య గారు ఫలకాలు పెట్టుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి అవి అవిపోయేలోపు ముందుగానే పెట్టుకొని గవర్నమెంట్ ఇస్తున్నటువంటి సబ్సిడీని పొందుకోవాలని చెప్పేసి అని మరొకసారి మీ అందరు రిక్వెస్ట్ చేస్తూ ఈ మీడియా ద్వారా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే నినాదంతో ఈరోజు చేసినటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశ థీమ్ కూడా పిఎం సూర్య గారు మా డిపార్ట్మెంట్కి ఇచ్చినటువంటి ఈ థీము పిఎం సూర్య గారిని విరివిగా ప్రజల్లో తీసుకెళ్ళి ఆ తగ్గించినటువంటి జిఎస్టీ సేవింగ్స్ని ఉపయోగించుకొని పిఎం సూర్య గారి ఫలకాలను ఎక్కువ పెట్టుకోవాలని చెప్పేసి అని మీ అందరు రిక్వెస్ట్ చేస్తూ thank you, నమస్కారం.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన Macherla. Doctor R Ranakesh Rathod MBBS MD paediatric, RR hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు HFNC machinery ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. RR hospital, cell 7780368754, 9704895829. Address Sagar ring road దగ్గర, ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన, మాచర్ల.